Hi friends, welcome to Nayanika story times. నేను ఈరోజు మీకు ఒక చిన్న కథను చెప్పబోతున్నాను. అవును, సందేహం దేనికి? పరమశివం సంతకు వెళ్ళి మాట్లాడే చిలుక అని నమ్మి వంద రూపాయలిచ్చి ఒక చిలుకను కొని తెచ్చి పిల్లలకిచ్చాడు. తీరా ఇంటికి వచ్చాక ఆ చిలుకకు అవును సందేహం దేనికి అన్న మాట తప్ప మరో మాట రాదని తెలిసి తను మోసపోయినట్టు గ్రహించి బాధపడసాగాడు. ఒక వారం తర్వాత సంత జరిగే రోజు రాగానే పరమశివం చిలకను తీసుకొని వ్యాపారి వద్దకు వెళ్ళి, పోయిన వారం ఈ చిలుకను నాకు యాభై రూపాయలకు అమ్మావు కదా, వంద రూపాయలు నోటిస్తే యాభైకి తర్వాత రమ్మన్నావు, ఏది యాభై రూపాయలు అని అడిగాడు. వ్యాపారి బాకీ లేదని చెప్పాడు. ఇద్దరి మధ్య గొడవ అయింది. ఆ గొడవ విని చుట్టూ జనం చేరారు. వాళ్లల్లో నుంచి ఒక పెద్ద మనిషి, నీకు వ్యాపారి యాభై రూపాయలు ఇవ్వాలనడానికి ఏదైనా సాక్ష్యం ఉందా అని అడిగాడు. ఎందుకు లేదు, ఈ చిలకే సాక్ష్యం, కావాలంటే మీరే అడగండి అన్నాడు పరమశివం. ఆ పెద్ద మనిషి చిలుకను సమీపించి, ఈ వ్యాపారి పరమశివానికి యాభై రూపాయలు బాకీ ఉన్నాడా అని అడిగాడు. అవును, సందేహం దేనికి అన్నది చిలక వెంటనే. వ్యాపారి పరమశివానికి యాభై రూపాయలు ఇవ్వక తప్పలేదు. వ్యాపారికి సరైన గుణపాఠం నేర్పినందుకు సంతోషిస్తూ పరమశివం చిలకతో ఇంటికేసి బయలుదేరాడు.